హైదరాబాద్ విశ్వనగరంగా అభివృద్ధి చెందుతుందన్న విషయం మనం ట్రాఫిక్ని చూసి చెప్పొచ్చు. హైదరాబాద్లో ఒకప్పుడు కేవలం రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళటానికి దాదాపుగా పది పదిహేను నిమిషాలు పట్టేది. కానీ ఇప్పుడు గంటలు గంటలు పడుతుంది అంటే వాహనాలు భారీగా నిలిచిపోవటమని హైదరాబాద్ వాసులకి కాదు, చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళందరికీ కూడా తెలిసిందే. అయితే ఇక్కడ దేశంలో నలుమూలల నుంచి జనాలు ఉపాధి నిమిత్తం వస్తుంటారు. ఇక భాగ్యనగరంలో ఎన్నో జాతీయ అంతర్జాతీయ కంపెనీలు, ఎంఎన్సీలు ఉన్నాయి. తెలంగాణ మొత్తం జనాభాలో అత్యధిక భాగం హైదరాబాద్లోనే ఉంటుంది. దాంతో నగరవాసులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య ట్రాఫిక్కే. అయితే ఇక ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇక చాలా రాత్రి ఒంటి గంట వరకు కూడా విపరీతంగా రద్దీగా వాహనాలు, ట్రాఫిక్ కనిపిస్తూనే ఉంటుంది. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టినప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది. తాజాగా హైదరాబాద్ పోలీసులు నగరంలోని పలు ప్రాంతాలలో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తూ వివరాలు పెట్టారు. అయితే హైదరాబాద్లో మంగళవారం నుంచి పలు మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లోకి రానున్నాయి. ఫ్లైఓవర్ల పెండింగ్ పనులు పూర్తి చేసేందుకు నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లింపు చేపడుతున్నారు. ఈ విషయం గమనించి ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్లాల్సిందిగా సూచిస్తున్నారు. ట్రాఫిక్ ఆంక్షల అమల్లో ఉన్న ప్రాంతాల గురించి ఒకసారి తెలుసుకున్నట్టయితే IT corridor Gachibowli సమీపంలో S R D P Shilpa layout phase two వద్ద పై వంతెన నిర్మాణం పనులు కొనసాగుతున్నాయి. దాంతో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఐదు రోజుల పాటు ఈ మార్గంలో రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. అలానే జెడ్పీ హెచ్ఎస్ యూటర్న్ వద్ద అంటే గచ్చిబౌలి వైపు వెళ్లే మార్గంలో ఈ ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయన్నమాట. అంతేకాకుండా అంబర్పేటలో కూడా ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కారణంగా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. అంబర్పేట గోల్నాక మార్గంలో ఫ్లైఓవర్ పనులు పూర్తయ్యే వరకు ఆంక్షలు కొనసాగిస్తున్నారు. అలాగే ఆరవ నెంబర్ మార్గంలో జంక్షన్ నుంచి గోల్నాక వెళ్లే మార్గంలో కూడా వాహనాల సమీపంలో జిందా తిలిస్మాత్ రోడ్లకు మళ్లిస్తున్నారు. అటు గోల్నాక నుంచి ఆరవ నెంబర్ జంక్షన్ వరకు మాత్రం ఎలాంటి ఆంక్షలు లేకుండానే వాహనాలు అనుమతిస్తున్నారు. ఇక ఎన్సిసి గేట్ నుంచి ఆరవ నెంబర్ జంక్షన్ వరకు వచ్చే ఆర్టీసీ బస్సులు తిలక్ నగర్ అడ్డ రోడ్డు ఫీవర్ ఆసుపత్రి వైపు మళ్లించారు. కాబట్టి ఈ మార్గాల్లో వెళ్లే వాహనదారులు కుదిరితే ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు.